ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ కన్యారాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే చిత్త ఒకటి రెండు పాదాల వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు టో పా పి పూషం నాఢ పేపో అనే అక్షరాలతో ప్రారంభం ఉంటాయి. ఇక కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, ప్రేమ వివాహాలు, ప్రేమ సంబంధించిన విషయాలు, ఆస్తులకు సంబంధించినవి, స్థిరాస్తులకు సంబంధించినవి, ఆరోగ్యము విషయాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం ఈ వీడియోలో. ఈ మాసం కన్యారాశి వారికి షష్టమ స్థానంలో అంటే ఆరో స్థానమైన కుంభరాశిలో రాహు సప్తమ రాహు సప్తమ స్థానంలో మేషరాశిలో శని, అష్టమమైన మేషరాశిలో అష్టమమైన మేషరాశిలో శుక్రుడు, భాగ్యస్థానంలో రవి బుధుడు, దశమ స్థానంలో గురువు సంచారం ఉంది. అయితే జూన్ ఆరు నుండి బుధగ్రహం మిథునరాశిలోకి, పదహారు తర్వాత రవి మిథునరాశిలోకి రావడం వల్ల బుధాదిత్య యోగం దశమంలో ఏర్పడుతుంది. లాభస్థానంలో కుజుడు, ఏ స్థానంలో కేతు సంచారం ఉంది. అయితే ఈ కేతు కుజుడు ఆరు జూన్ నుంచి ఏ స్థానమైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు కుజుడు కూడా. కాబట్టి కుజకేతుల సంయోగం ఈ రాశిలో జరుగుతుంది. దీనివల్ల కుజకేతుల ఏ స్థానంలో సంచారం అంటే ఏ స్థానం అంటే ప్రయాణాలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం ప్రయాణాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి అననుకూల సమయాలైన రాత్రి సమయాలు కానీ, తెల్లవారుజాము సమయాలు కానీ, అలాగే అప్రమత్తంగా కానీ డ్రైవ్ చేయడం మంచిది కాదు. జాగ్రత్తగా ఉండండి. సిగ్నల్స్ దగ్గర జంపింగ్ చేసుకోకుండా ఉండండి. హై స్పీడ్ మెయింటైన్ చేయకుండా నార్మల్ స్పీడ్లో వెళ్ళడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. జాగ్రత్త పడండి. ఇంట్లో నుంచి బయలుదేరే ముందు కేతు గ్రహానికి సంబంధించిన అధిపతి గణపతిని ఆరాధన చేసుకొని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకుని బయలుదేరితే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి కొంతవరకు. ఇక పోతే కొబ్బరి నూనెతో దీపారాధన కూడా చేసుకోండి. ఈ నెలంతా కూడా మీరు గణపతికి చేయడం వల్ల విఘ్నాలు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఇక భూ వివాదాలు పరిష్కారం అవుతాయి ఈ నెలలో, భూ సంబంధ వివాదాలు. అలాగే దశమంలో రవిబుధులు గురు గురుల అనుకూల సంచారం, రవిబుధుల బుధాదిత్యోగం ఏర్పడడం వల్ల చే వృత్తి వ్యాపారాలందు అనుకూలత, మంచి జ్ఞానం పెరుగుతుంది. గురుడితో సంయోగం రవిబుధులతో ప్రజలను ఆకర్షిస్తారు. మీ తెలివితేటలతో ఇతరులను ఆకర్ష ఎదుటి వారిని ఆకర్షించగలుగుతారు. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారుల చేత మన్ననలు పొందగలుగుతారు. ఆరోగ్య లాభం ఉంటుంది. గృహ లాభం ఉంటుంది. కొత్త గృహాలు కొనుక్కుంటారు. సంతోషకర వార్తలు వింటారు. పెద్ద పెద్ద వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల్లో సౌఖ్యం ఉంటుంది. కుటుంబ వృద్ధి కూడా జరుగుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. పాత బాకీలన్నీ వసూలవుతాయి. వాహనములకు మరమ్మతులు చేయిస్తారు. కార్యములు వేగంగా పూర్తి చేసుకుంటారు. అనైతిక వ్యవహారాల జోలికి వెళ్ళిపోవద్దు. రాహుగ్రహ దృష్టి రవిబుధ గురువులపై ఉండడం చేత అడ్డదారుల్లో సంపాదించాలని, అన్యాయంగా కొంత ఎవరినైనా మోసం చేయాలని ఆలోచనలు వచ్చినా కూడా చెడు ఆలోచనలు మనసులో వచ్చి పక్కకు పెట్టి న్యాయబద్ధంగా జీవించాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళండి. అప్పుడు మీకు ఎలాంటి మీ వ్యవహార శైలిని న్యాయబద్ధంగా ఉంచుకు జరిపితే ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొస్తుంది. మీకు చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే న్యాయబద్ధంగా ఉండండి. సంతాన సౌఖ్యం ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. భార్యకు స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటాయి. సప్తమంలో శని గ్రహ సంచారం చేత షష్టాధిపతి కాబట్టి షష్టాధిపతి సప్తమంలో సంచారం చేత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటాయి. భార్య కానీ భర్త కానీ జీవిత భాగస్వామికి. దానివల్ల ధనం విపరీతంగా ఖర్చు చేస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బ్యాంకు ఉద్యోగులు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. లీజులు, లైసెన్సులు, టెండర్లు చేసే వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. వినోదభరితమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త కార్యక్రమాలు చాలా వరకు ప్రారంభిస్తారు ఈ నెలలో. సామాజిక సేవలో కూడా దైవ ప్రార్థన, దైవ కార్యాల్లో పాల్గొంటారు. నేత్ర సంబంధిత వ్యాధులు కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయి మీకు. పుస్తక పఠనం మిమ్మల్ని ఆకర్షిస్తుంది. చేయాలనుకున్న కార్యక్రమాలు సక్రమంగా చేయగలుగుతారు. ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న కొన్ని అంశాల పట్ల శుభవార్తలు వినగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. పెట్టిన పెట్టుబడులకు యథాతథంగా మీకు లాభాలు వస్తాయి. నూతన గృహ నిర్మాణాలు మాత్రం మీరు అనుకుంటారు కానీ అవి వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అడ్వాన్స్ ఇచ్చే వరకు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఫ్లాట్స్ కనుక ఇస్తే. క్రీడారంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగానే ఉంటుంది. మంచి విజయావకాశాలు ఉంటాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. దూర ప్రయాణాలు తరచుగా ఏర్పడుతుంటాయి కాబట్టి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండడానికి విఘ్నేశ్వరుడిని ఆరాధించి బయలుదేరండి. వాహన సంబంధమైన అసౌకర్యం కలుగుతుంది కాబట్టి వాహనాలు రిపేర్ చేసే కంటే కొత్త వాహనం కొనాల ఆలోచనకు వస్తారు. ప్రేమ వివాహాలు వివాహాలు కొంత ప్రేమికులు ప్రేమించుకునే ఓ కొలికి వస్తాయి. ఓ నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్త వహించకపోతే ఇబ్బ ఇబ్బందించకపోతే ఇబ్బంది పడతారు. కుటుంబపరమైన బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్య విషయాల్లో ఆందోళన, ఆరోగ్యం సహకరించకపోవడం మొదలైన సమస్యలు కూడా కొంత ఉంటాయి. ప్రతిరోజు దశరథ కృత స్త్రీ స్తోత్రాన్ని పఠించండి.
హనుమాన్ చాలీసా పఠించండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ప్రతి కూల దినాలు ఆరు, పదకొండు, పదహారు. ఇక ముఖ్యంగా ఈ కన్యారాశికి అధిపతి బుధగ్రహం కాబట్టి, బుధునికి అధిప అధిదేవత శ్రీ విష్ణు కాబట్టి, విష్ణుమూర్తి కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ, గోవిందనామపట్టణం కానీ, నారాయణ వజ్రకవచ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు కాలభైరవాష్టకం పఠించండి. విష్ణు సహస్ర పారాయణము లక్ష్మీ స్తోత్రంతో సహా పారాయణ చేసుకోవడం కానీ వినడం కానీ చేయండి. ఇష్టదైవానికి మొదట ప్రథమ తాంబూలం సమర్పించండి. ప్రతిరోజు దీపారాధన చేయండి. చతుర్గ్రహ కూటమి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయించండి, నరదృష్టి తొలగుతుంది. ఇక మీకు అనుకూల తేదీలు రెండు, నాలుగు, ఎనిమిది, పదమూడు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. ప్రతికూల తేదీలు ఈ ఋతువుల్లో కొంత ఏవైనా పనులుంటే వాయిదా వేసుకోండి. ఆరు, పదకొండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. శుభమస్తు.